Hello guys, belated happy Diwali అందరికీ. సారీ, యాక్చువల్గా ఇది దివాళీ రోజు వీడియో నేను చాలా లేస్ట్ లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను కొంచెం బిజీ ఉండే, చాలా వర్క్ ఉండే, బిజీ వల్ల వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయినాను. ఫైవ్ డేస్ అయిపోతుంది దివాళీ అయిపోయి కూడా. ఇప్పటికి టైం కుదిరింది అనమాట వీడియో పోస్ట్ చేయడానికి. దివాళీ రోజు మార్నింగ్ అనమాట. ముగ్గు బాగుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను పెండ వేసినాను అనమాట దివాళీ రోజు మార్నింగ్. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి అట్లా నీట్గా అల్లుకొని ముగ్గులు వేసుకుంటే ఎంత నీట్గా ఉంటే అంత ఇష్టం కదా లక్ష్మీ అమ్మవారికి. అందుకు నా ప్రయత్నం ఏదో నేను చేసినాను. ఇంకా ఇది బ్యాక్ డోర్ సైడ్ ముగ్గు. ఇదేమో తులసి చెట్టు దగ్గర. ప్రీవియస్ వీడియోలో తులసి చెట్టు చూపించినాను మీకు అందరికీ నేను. మీరు దివాళీ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇంకోటి చాలా అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. మన చనిపోయిన వాళ్ళ సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ కలర్ వేసేసి ఇంకా దివాళీ రోజు వెళ్ళి క్రాకర్స్ కాలుస్తారు, స్వీట్ బాక్స్ పెడతారు. అక్కడ కూడా పూలదండలు వేసి కొంచెం అక్కడ కూడా సెలబ్రేట్ చేసుకొని వస్తారు. మా దాంట్లో అయితే చేస్తారు. మీకు ఈ విషయం తెలుసా, మీ దాంట్లో ఎవరైనా చేస్తారా అనేది నాకు చెప్పండి. ఇంకా నేను లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెట్టే ప్లేస్లో కూడా పెండతో అలికి ఇట్లా జాజి కూడా పెట్టేసి ముగ్గేసినాను. తర్వాత ఒక వైట్ క్లాత్ వేసి బియ్యం పోసి ఇట్లా డబ్బులు కొన్ని కాయిన్స్ వేసి అమ్మవారిని కూర్చోబెట్టినాను. మా అమ్మవారు చాలా కళగా ఉంది కదా, లక్ష్మి చాలా అంత అందంగా ఉన్నారు కదా. ఎవ్రీ ఇయర్ ఇట్లా పూజ చేయించుకుంటారు అనమాట అమ్మవారు. అమ్మవారికి మల్లెపూలు ఇష్టం కదా అని చెప్పి తెప్పించేసినాను. ఫైనల్గా లుక్ అయితే ఇది. దొంతులు కూడా ఎంతమంది పెట్టినారు, మీలో ఎంతమంది పెడతారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే పెట్టినాను. Every year one pair of ఇట్లా దొంతులు కొనేసుకొని ఒక బొమ్మ కొనుక్కొని పెడతాను. ఇదైతే మా పూజ గది అనమాట. ఇంకా క్రాకర్స్ అందరు కాల్చినారా లేదా అనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. చింటూ అయితే ఇక్కడ ఊదేస్తుండ అనమాట. లక్ష్మీ అమ్మవారికి ఊదు ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటే ఇష్టం. అది కూడా ఇలాచి ఇంకా బగారా ఆకు ఉంటుంది కదా, రెండు కలిపి ఇట్లా ఊదులో వేసి ఇల్లంతా వేసుకోవాలి, పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. అట్లా చింటూ అయితే మొత్తం ఇల్లంతా ఊదేసేసిండు. నేనైతే స్కై షాట్స్ కాల్చినాను ఇక్కడ. మీరైతే ప్లీజ్ మన వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఫైనల్.